నమస్తే అందరికి. ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, నీకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఇట్లా ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కోడళ్ళు. తను ఏం పెట్టిందంటే, మమ్మల్ని ఇంటికి రానియదు అక్క, ఇంటికి పోతే పిల్లల్ని కూడా ముట్టుకోనియదు, మమ్మల్ని అడుగు కూడా పెట్టనీయదని. ఇలాంటి దరిద్రపు కోడళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా సిస్టర్, ఇక్కడ మన కొడుకు మన బంగారం మంచోడు కాదు, మన బంగారం మన కొడుకు మంచోడు ఐదుంటే పిల్లల్ని నాలుగు వీక్ నువ్వవతివే అని చెప్పేసి అని పిల్లల్ని తీసుకొచ్చి నీకు అప్ప చెప్తాడు. అమ్మ రా తిందురండి అని చెప్పి తీసుకుపోయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు. నీ కొడుకు మంచోడు కానప్పుడు కోడళ్ళ ఆటలు అట్లనే సాగుతాయి. ముఖ్యంగా ఇక్కడ కోడళ్ళు అందరూ తెలుసుకోవాలి, నీకు నీ హస్బెండ్ మీద హక్కు ఉంటది, ఉండదని కాదు, కానీ నీకంటే ముందు తల్లిదండ్రులకు హక్కు ఉంటది తెలుసా. వాళ్ళని కని పెంచి విద్య చెప్పించి వాళ్ళకు వృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళని మంచి ఒక సెటిల్ చేసి మీకు పెళ్లిళ్ళు చేసి అప్పచెప్తారు. అప్పచెప్పి ఇక మమ్మల్ని బయటకు నూకమని కాదు, వాళ్లకు బీరువాళ్ళ వాళ్ళకు కూడా ఓపెన్ చేసి పైసలు తీసుకునేంత హక్కు కొడుకు మీద ఉంటది. ఇది తెలుసుకోండి. నీకు ఉంటది, తల్లిదండ్రులకు ఉంటది. దయచేసి ఇట్లా బాధ పెట్టకండి, అది మీకే పాపం తగులుతుంది. పెద్దవాళ్ళు పిల్లలను చూసుకొనే మురిసిపోతారమ్మా. పెద్దరికంకి వచ్చినాక కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళ మీద ఉండదు, వాళ్ళ పుట్టిన పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటది. కానీ మీరు ఎందుకు అట్లా దూరం చేస్తారు? చాలా మంది ఉన్నారు పిల్లల్ని దగ్గరికి రానియరు చాలా మంది, ఇది చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అమ్మ ఎంత పెయిన్ తోటి పెట్టింది, లేదురా ఇది నిజము, సొసైటీలో ఇట్లా చాలా మంది ఉన్నారు.